So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ బయాలజీ మెథడ్ అనేది ఎవరికి ఉపయోగపడుతుందంటే మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారి తెలంగాణ అభ్యర్థులకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ science AP అభ్యర్థులకి, అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి పీజీటీ, టీజీటీ చదివేటువంటి అభ్యర్థులకి, ఎస్జిటి అభ్యర్థులకి అందరూ కూడా ఈ మెథడ్ బయాలజికల్ సైన్స్ మెథడ్ అనేది అందరికీ కూడా మనకి ఉపయోగపడుతుంది. అయితే దీంట్లో చూస్తే మనకి ఇక్కడ second unit already remain unit చెప్పిన ఫస్ట్ యూనిట్ కంప్లీట్ అయిపోయింది. Aims and values of teaching biological science. So ఉద్దేశం అంటే ఏంటి, విలువలు అంటే ఏంటి, అంటే జీవశాస్త్రాన్ని బోధించడం ద్వారా మనకి ఎటువంటి ఉద్దేశాలు అభివృద్ధి చెందుతాయి, ఎటువంటి విలువలు అనేటువంటి విద్యార్థుల్లో అభివృద్ధి చెందుతాయి, ఎందుకు బయాలజీని బోధించాలి, జీవశాస్త్రాన్ని బోధించవలసినటువంటి అవసరం ఏంటి, మరి ఆ జీవశాస్త్రాన్ని బోధించడం ద్వారా విద్యార్థుల్లో ఎటువంటి విలువలు అనేవి అభివృద్ధి చెందుతాయి అనేటువంటి కోణంలోనే ఈ లెసన్ అనేది సాగుతుంది. సో మనకి ఇక్కడ ఈ యూనిట్కి సంబంధించి గత డిఎస్సి టీఎస్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి చూద్దాం. తెలంగాణలో ఒక విద్యార్థి ఒక పూల తోటలోని వివిధ రకాల పూలను వాటి రంగులను చూసి ఆనంద పరవశుడైనాడు. ఇది ఏ విలువకు సంబంధించిందంటే సౌందర్యాత్మక విలువ. ఒక పూల తోటలో ఉన్నటువంటి అనేక పువ్వులు ఉన్నాయి, వాటిని చూసి అక్కడ ఒక విద్యార్థి బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడని చెప్పి అడిగాడు. మరి ఇది ఏ విలువ అంటే మనకి సౌందర్యాత్మక విలువ అనేది అవుతుంది. మరి ఈ యూనిట్కి సంబంధించి 2024లో సిలబస్ మారటం జరిగింది. మరి యూనిట్ చదవాలి అంటే 2016లో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్ అనేది మనకి సరిపోతుంది. మరి ఏమి ఇచ్చాడంటే ఇక్కడ మనకి తెలంగాణ వారికి ఈ సిలబస్ ఏమి ఇచ్చాడంటే aims of teaching biological science, జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు ఏంటి, values of teaching biological science, జీవశాస్త్ర బోధన విలువలు ఏంటి, knowledge and understanding through science, science ద్వారా జ్ఞానం అవగాహన, nurturing process skills of the science, science యొక్క ప్రక్రియ నైపుణ్యాల అభివృద్ధి, development of scientific attitude and scientific temper, శాస్త్రీయ వైఖరి శాస్త్రీయ నిగ్రహం యొక్క అభివృద్ధి. తర్వాత దీంట్లో మనకి శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి ఒక వ్యక్తి యొక్క లక్షణాలు వచ్చేసి సాక్ష్యాల్ని గౌరవిస్తాడు, రెస్పెక్ట్ ఆఫ్ ఎవిడెన్స్, విశాల దృక్పథాన్ని కలిగి ఉంటారు, ఓపెన్ మైండ్లెస్, పరిశీలనలు నివేదించడంలో యథార్థం ఉంటుంది, truthfulness in reporting observation, critical thinking విమర్శనాత్మక ఆలోచన ఉంటుంది, లాజికల్ థింకింగ్ తార్కిక ఆలోచన ఉంటుంది, ఆబ్జెక్టివిటీ లక్ష్యాత్మకత లేదా నిష్పాక్షికత, ప్రిజర్వెన్స్ అంటే పర్సివరెన్స్ వచ్చేసి మనకి పట్టుదల ఉంటుంది, స్కెప్టిసిజం మనకి సంశయవాదం అనేది ఉంటుంది. తర్వాత notion of popular science, its importance and involvement of science teacher, science ప్రాచుర్యం యొక్క ప్రాముఖ్యత, సైన్స్ ప్రాచుర్యంలో ఉపాధ్యాయుడి పాత్ర ఏమిటి, అదేవిధంగా మనకి relating biological science education to physical science and social environment, technology and society and environment అని చెప్పేసి ఒక 7 ఆస్పెక్ట్స్ అయితే ఇక్కడ జరిగింది. మరి ఒక్కొక్క దాని గురించి మనం డీటెయిల్గా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము. ఓకే, సో యూనిట్ 2, మరి యూనిట్ 2 అంటే యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, unit 2 aims values of teaching biological science అని చెప్పాను. జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు అంటే ఏంటి, విలువలు అంటే ఏంటి. అక్కడ అయితే ఈ యూనిట్లో మనకి కేవలం బోధన ఉద్దేశాలు మాత్రమే తెలుసుకోండి. ఈ చాప్టర్లో మనకి ఎయిమ్ అనేటువంటి విషయాన్ని చెప్తాను. యాక్చువల్గా మనకి ఇక్కడ ముందుగా మనం జీవశాస్త్ర బోధన ఉద్దేశాన్ని తెలుసుకోవాలి. కానీ యూనిట్ 3లో మన ఉద్దేశాల గురించి తెలుసుకుంటే అక్కడ ఉన్నటువంటి గమ్యము, లక్ష్యాలు చాలా చక్కగా అవగాహన అవుతాయి. కాబట్టి ఈ యూనిట్లో కేవలము విలువల గురించి మాత్రమే ఇస్తున్నానని చెప్పాను. సో ఏమంటే ఏంటి, తర్వాత మనకి వాల్యూస్ ఇవి ఉంటాయి కదా, ఉద్దేశం అంటే ఏంటి, తర్వాత మనకి విలువలు అంటే ఏంటి, తర్వాత మనకి గమ్యం అంటే ఏంటి, లక్ష్యాలు అంటే ఏంటి అని ఉంటాయి. కాబట్టి ఇక్కడ నేను కేవలం విలువలు మాత్రమే ఇస్తున్నాను. అక్కడ థర్డ్ చాప్టర్లో గమ్యం అంటే, థర్డ్ చాప్టర్లో మనకి గమ్యం అంటే ఏంటి తెలుసుకోవాలి, ఒక ఆర్డర్లో ఉద్దేశం అంటే ఏంటి తెలుసుకోవాలి, లక్ష్యాల గురించి తెలుసుకుంటాము, స్పష్టీకరణాల గురించి తెలుసుకుంటాము. దానివల్ల మనకి ఏమవుతుందంటే అన్నీ what is what అనేది క్లారిటీగా మనకి అర్థమవుతుంది. ఓకే, కాబట్టి ఇక్కడ మనకి ఈ చాప్టర్లో కేవలం విలువలు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది, గమనించండి. సో విలువ అంటే ఏంటి అనేటువంటి అంశాన్ని చూస్తే, విలువ జీవశాస్త్ర బోధన విలువ, ఇది ఏపీ తెలంగాణ వారికి సేమ్ సిలబస్. ఈ టాపిక్ ఎస్జిటి వారు కూడా ఈ క్లాసులో అయితే వినొచ్చు. అయితే ఒకసారి చూడండి, జీవశాస్త్ర బోధన విలువలు. మరి విలువలు అంటే ఏంటంటే మంచి అనే దృఢమైనటువంటి నమ్మకమే మనకి విలువ అవుతుంది. తర్వాత ఏదైనా ఒక దృగ్విషయం యొక్క యోగ్యతను తెలిపేదే విలువ అనేది అవుతుంది. విలువలు అనేవి ఎప్పుడు కూడా అమూర్తంగా అభివృద్ధి చెందుతుంటాయి. ఒక వ్యక్తి యొక్క యోగ్యతను నిర్ధారించే ప్రమాణాలే మనకి విలువలు అవుతాయి. విలువలు ఎప్పుడూ కూడా మనకి భావ్యంగా ప్రదర్శించబడతాయి. ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ప్రమాణం ఏంటంటే విలువ అవుతుంది. ఒక విషయం అనేది మంచిదా సరైందా అని తెలియచేసేదే విలువలు. ఈ విలువలు అనేవి విద్యార్థులు ఎప్పుడు ప్రవేశిస్తాయో చెప్పలేం. అందువల్ల వీటిని విలువల్ని అమూర్త గమ్యాలు అని చెప్పడం జరుగుతుంది. విద్యార్థిలో విలువలు అనేవి ఎప్పుడు ప్రవేశిస్తాయో చెప్పలేం కాబట్టి వీటిని మనం అమూర్త గమ్యాలు అనటం జరుగుతుందన్నమాట. కాబట్టి జీవశాస్త్రం ద్వారా పొందిన విలువ అంటే ఏంటి, బయాలజీ ద్వారా పొందినటువంటి విలువ అంటే జీవశాస్త్ర బోధన ద్వారా, బయాలజీ టీచింగ్ చేయటం ద్వారా వ్యక్తిలో వచ్చేటువంటి ప్రవర్తన మార్పులను లేదా వ్యక్తి మూర్తిమత్వ వికాసాన్ని జీవశాస్త్రం ద్వారా పొందిన విలువగా చెప్పవచ్చు. జీవశాస్త్రం ద్వారా పొందిన విలువ అంటే ఏంటి? జీవశాస్త్ర బోధన ద్వారా ఒక వ్యక్తిలో వచ్చినటువంటి ప్రవర్తన మార్పులు. జీవశాస్త్రాన్ని బోధించడం ద్వారా 10వ తరగతి విద్యార్థిలో బాగా మార్పు వచ్చింది, అంతకుముందు చదవట్లేదు ఇప్పుడు బాగా చదువుతున్నాడు అంటే ఆ విద్యార్థిలో విలువలు అనేవి అభివృద్ధి చెందాయని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ ఈ విలువల గురించి డెఫినేషన్స్ ఇచ్చాను చూడండి.
మంచి అనే దృఢమైన నమ్మకమే విలువ అవుతుంది. ఒక దృగ్విషయం యొక్క యోగ్యతను తెలిపేది విలువ. విలువలు అనేవి ఎప్పుడు కూడా అమూర్తంగా అభివృద్ధి చెందుతాయి. ఒక వ్యక్తి యొక్క యోగ్యతను నిర్ధారించే ప్రమాణాలే విలువలు. ఇవి భావ్యంగా ప్రదర్శించబడతాయి. ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ప్రమాణం ఏంటంటే మనకి విలువ అవుతుంది. ఏదైనా ఒక విషయం మంచిదా కాదా అని తెలియచేసేది విలువలు. ఇవి విద్యార్థులు ఎప్పుడు ప్రవేశిస్తాయో చెప్పలేం కాబట్టి వీటిని మనం అమూర్తమైనటువంటి గమ్యాలు అంటాం, గుర్తుపెట్టుకోండి. విలువల్ని మనం ఏమంటాము? అమూర్త గమ్యాలని చెప్తాం, గుర్తుపెట్టుకోండి. జీవశాస్త్రం ద్వారా పొందిన విలువ అంటే ఏంటి అంటే, జీవశాస్త్ర బోధన ద్వారా ఒక వ్యక్తిలో వచ్చేటువంటి ప్రవర్తన మార్పులని మనం జీవశాస్త్రం ద్వారా పొందిన విలువని చెప్పొచ్చు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో విలువల గురించి ఖచ్చితంగా అడుగుతారు. ఫస్ట్ వన్ మనకి బౌద్ధిక విలువ, ఇంటలెక్చువల్ వాల్యూ. బౌద్ధిక విలువ, ఇంటలెక్చువల్ వాల్యూ గురించి మాట్లాడదాము. మరి ఈ విలువ గురించి చాలా ఇంపార్టెంట్. ఇది ఎగ్జామ్స్లో ప్రతిసారి అడుగుతుంటారు. మరి బౌద్ధిక విలువ అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఇలా ఉన్నప్పుడు అది బౌద్ధిక విలువ అని చెప్పేసి మీరు ఐడెంటిఫై చేయండి. విద్యార్థుల్లో కొత్త రకమైన ఆలోచనలు చేయటము, విద్యార్థులు లేదా విద్యార్థుల్లో కొత్త రకమైనటువంటి ఆలోచన చేయటం లేదా విద్యార్థుల్లో ఉన్నటువంటి కొత్త రకమైనటువంటి ఆలోచనలు, అది ఏ విలువ అవుతుంది? బౌద్ధిక విలువ అవుతుంది. నిరంతరం కొత్త విషయాలు తెలుసుకోవాలని కోరిక కలగడం బౌద్ధిక విలువ. క్రమ పద్ధతిలో పనిచేయటం వల్ల క్రమశిక్షణ వస్తుంది, అది ఏ విలువ అంటే మనకి బౌద్ధిక విలువ అవుతుంది. తర్వాత చూడండి, ఓర్పు, సహనం అభివృద్ధి చెందుతుంది. క్రమశిక్షణ, ఓర్పు, సహనం ఇవన్నీ కూడా డెవలప్ అయితే అది ఎటువంటి విలువ అంటే మనకి బౌద్ధిక విలువ అవుతుంది. ఇంకోటి, ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా నిష్పక్షపాత నిర్ణయాలు చేయగల సామర్థ్యం అభివృద్ధి చెందడం అనేది బౌద్ధిక విలువ అవుతుంది. విజ్ఞాన శాస్త్రపరంగా నేర్చుకున్నటువంటి విషయాలను నిత్య జీవితంలో మనం ఉపయోగించుకుంటే అది బౌద్ధిక విలువ అవుతుంది. పరిసరాలతో సహజీవనం చేయటం, ఇతరులకు సహాయం చేయటం. ఒక విద్యార్థి పరిసరాలతో సహజీవనం చేస్తున్నాడు, ఒక విద్యార్థి ఇతరులకు మంచి సహాయం చేస్తున్నాడు, అతనిలో ఉన్నటువంటి విలువ ఏంటంటే మనకి బౌద్ధిక విలువ లేదా ఇంటలెక్చువల్ విలువ అవుతుంది. మానవుని ఆలోచన విధానంలో మార్పుని కలిగజేసే విలువ బౌద్ధిక విలువ అవుతుంది. విశాల దృక్పథం దేంట్లో ఏర్పడుతుంది? బౌద్ధిక విలువలో ఏర్పడుతుంది. అవసర సమయంలో ఇతరులకు తోడ్పడటం అంటే అవసర సమయంలో ఇతరులకు హెల్ప్ చేయటం అనేది బౌద్ధిక విలువ అవుతుంది. ఈ 9 పాయింట్లో ఏ పాయింట్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్లో ఉన్నా అది బౌద్ధిక విలువ అనేది అవుతుంది. ఎగ్జాంపుల్, విద్యార్థులు కొత్త రకమైన ఆలోచనను పెంపొందించుకునే విధంగా చేయటం. విద్యార్థులను వాళ్ళు ఎప్పుడూ కూడా కొత్త రకమైనటువంటి ఆలోచనను పెంపొందించుకునే విధంగా చేయటం అంటే అది బౌద్ధిక విలువ అనేది అవుతుంది. ప్రశ్న చూడండి, ఈ క్రింది వానిలో విలువలకు సంబంధించి సరి అయిన ప్రవచనం ఏంటి?
విలువలకు సంబంధించి సరి అయిన ప్రవచనం అని అడిగాడు. ఏమడిగాడు? ఒక దృగ్విషయం యొక్క యోగ్యతను తెలుపుతుంది విలువ. విలువలు అనేవి అమూర్తమైనటువంటి గమ్యాలు. జీవశాస్త్ర బోధన ద్వారా వ్యక్తిలో వచ్చేటువంటి ప్రవర్తన మార్పు, అన్నీ కూడా సరైనవే. ఇవన్నీ కూడా మనకి విలువలు అంటే ఏంటి అనేటువంటి అంశాన్ని తెలియచేస్తాయి. ఓకే, ఆన్సర్ వచ్చేసి డి అవుతుంది. ఇంకో ఎగ్జాంపుల్, ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా నిష్పాక్షికంగా నిర్ణయాలు చేయగల సామర్థ్యం పెంపొందింప చేయడం అనేది ఏ విలువ అవుతుంటే మనకి బౌద్ధిక విలువ అనేది అవుతుంది. భౌతిక విలువ అనేది అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ఇలా విలువలు మనం చదువుకోవాలి. తర్వాత చూడండి, ఇంకా మనకి కీ పాయింట్స్ ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి. సో నెక్స్ట్ విలువ వచ్చేసి మనకి ఉపయోగాత్మక విలువ అని చెప్పొచ్చు, లేదా ఉపయోగిక విలువ అని చెప్పొచ్చు. Okay, utilitarian value. ఈ విలువని ఎగ్జామ్లో గుర్తుపట్టాలి అంటే, ఎగ్జామ్లో ప్రశ్న గుర్తుపట్టాలి అంటే దీనికి ఉన్నటువంటి కొన్ని కీవర్డ్స్ మీకు చెప్తాను చూడండి. ఆహార సమస్య, జనాభా సమస్యను పరిష్కరించడం ఉపయోగాత్మక విలువ. మొక్కలు జంతువులను పరిరక్షించడము ఉపయోగిక విలువ. ప్రకృతి సమన్వయాన్ని కాపాడటము, సహజ వనరులను పరిమితంగా వినియోగించడము, తరగతి గదులు నేర్చుకున్న జ్ఞానాన్ని నిత్య జీవితంలో ఉపయోగించుకోవడము, వ్యవసాయ రంగంలో ఆధునిక శాస్త్ర పద్ధతులను వినియోగించడము, అంటువ్యాధుల గురించి అవగాహన కలిగి ఉండడము, విటమిన్ల లోపంలో వచ్చే వ్యాధులు, ఎలర్జీలను కలిగించే కారకాలు, క్యాన్సర్ కారకాల వల్ల ఏర్పడే వ్యాధుల గురించి తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకోవడము, ఎక్స్ కిరణాలు, వై కిరణాలు, రేడియోథెరపీ, ఏ రక్తం ఎవరికి ఎక్కించాలి, ఆధునిక అవయవ మార్పిడి, శస్త్రచికిత్స ఇలాంటి విషయాల్లో అవగాహన కలిగి ఉండడం అనేది ఉపయోగాత్మక విలువ అవుతుంది. ఒక విద్యార్థి పరిశుభ్రత పాటించి మంచి సమీకృత ఆహారం తీసుకుంటున్నాడు, వ్యాధులు రాకుండా చూసుకుంటున్నాడు, అతనిలో ఉండేటువంటి విలువ ఏంటంటే మనకి ఉపయోగాత్మక విలువ లేదా ఉపయోగక విలువ లేదా యూటిలిటేరియన్ వాల్యూ అని చెప్పొచ్చు అనమాట ఇక్కడ. ఓకే, తర్వాత మూడో వాల్యూ ఏంటంటే మనకి వృత్తిపరమైనటువంటి విలువలు, వొకేషనల్ వాల్యూ అని చెప్పొచ్చు. అయితే విద్యార్థిలో తగిన వృత్తిని ఎంచుకునే సామర్థ్యాన్ని, విచక్షణను, నైపుణ్యాన్ని పెంపొందించబడుతుంది. ఏ విలువ అంటే మనకి వృత్తిపరమైనటువంటి విలువల్లో విద్యార్థిలో తగిన వృత్తిని ఎంచుకునే సామర్థ్యం, విచక్షణ అనేటువంటి ఈ రెండు నైపుణ్యాన్ని పెంపొందించేటువంటి విలువ ఏంటంటే మనకి వృత్తిపరమైనటువంటి విలువ అవుతుంది. విద్యార్థి సొంతంగా తనకు నచ్చినటువంటి ప్రొఫెషన్ ఎంచుకుంటాడు, మరి అది ఏ విలువ అంటే మనకి వృత్తిపరమైనటువంటి విలువ అవుతుంది. అదేవిధంగా ఒక విద్యార్థి వృత్తిని ఎంచుకునేటువంటి టైంలో కొంత విచక్షణ పాటించాడు, అది వృత్తిపరమైనటువంటి విలువ అవుతుంది. ఓకే, జీవశాస్త్రం అభ్యసించిన విద్యార్థి భవిష్యత్తులో అనేక రకాల వృత్తులను చేపట్టవచ్చు. ఇప్పుడు బయాలజీ చదివిన వారు ఏంటి, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పశుగణాభివృద్ధి శాస్త్రవేత్తలుగా, వ్యవసాయ శాస్త్రవేత్తలుగా, జన్యు శాస్త్రవేత్తలుగా, ఆరోగ్య పరిరక్షకులుగా, నర్సులు, ఉపాధ్యాయులుగా, లెక్చరర్స్గా, ప్రొఫెసర్ వంటి వృత్తుల్ని చేపట్టవచ్చు. అయితే బయాలజీ చదివిన వారు కొన్ని వృత్తుల్ని చేపట్టవచ్చు. అదేవిధంగా కొన్ని స్వతంత్ర వృత్తులు ఉన్నాయి, ఒకసారి చూడండి. బయాలజీ చదివిన వారు కొన్ని స్వతంత్ర వృత్తుల్ని అంటే ఇండిపెండెంట్ వొకేషన్ చేపట్టవచ్చు. బయాలజీ చదివిన వారు కొన్ని మామూలు వృత్తులను చేపట్టవచ్చు. దీంట్లో చూడండి ఒకసారి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వ్యవసాయ రంగాన్ని ఎంచుకున్నాడు ఒక విద్యార్థి, అది స్వతంత్ర వృత్తి అవుతుంది. పశు సంవర్ధకం ఎంచుకున్నాడు, పట్టుపురుగుల పెంపకము, తేనెటీగల పెంపకము, కోళ్ల పరిశ్రమ, కోడి పిల్లల ఉత్పత్తి కేంద్రాలు, గొర్రె మేకల పెంపకం, కోళ్ల పెంపకం, పక్షుల సంరక్షిత కేంద్ర నిర్వహణ, పూల తోటల పెంపకము, కూరగాయల మొక్కల సాగు, విత్తనాల వ్యాపారము, నార మొక్కలు, మామిడి తోటలు, ఇలాంటి బయాలజీ చదివినటువంటి ఒక విద్యార్థి ఈ స్వతంత్ర వృత్తులను మనం చేపట్టవచ్చు. ఓకేనా? తర్వాత మనకి ఇంకా మనకి కొబ్బరి పీచు పరిశ్రమలు, ఎరువుల తయారీ, ఇవన్నీ కూడా మనకి బయాలజీ చదివిన వారు స్వతంత్ర వృత్తులను చేపట్టవచ్చు. చాలా ఇంపార్టెంట్ చూడండి. సూక్ష్మజీవ ప్రపంచం అనేటువంటి పాఠం ద్వారా ఈ క్రింది విలువలు విద్యార్థులు అభివృద్ధి చెందుతాయి. అంటే మైక్రోబయాలజీ వరల్డ్ అనేటువంటి లెసన్ విన్న తర్వాత కొన్ని విలువలు అనేవి విద్యార్థులు అభివృద్ధి చెందుతాయి. ఆ విలువలు ఏంటంటే వ్యక్తిగత పరిశుభ్రత సంరక్షణ విలువ, ఆరోగ్యం విలువ, పరికరాల పరిశుభ్రత విలువ, పర్యావరణ పరిరక్షణ అనేటువంటి విలువలు అభివృద్ధి చెందుతాయి. సో ఈ వృత్తిపరమైనటువంటి విలువలే కాకుండా ఇంకో విలువ ఉంది. ఆ విలువలు ఏంటంటే ఒకటి వ్యక్తిగత పరిశుభ్రత సంరక్షణ విలువ, ఆరోగ్యం విలువ, పరికరాలు పరిశుభ్రత విలువ, పర్యావరణ పరిరక్షణ విలువ. ఇవన్నీ కూడా ఈ నాలుగు కూడా మనకి సూక్ష్మజీవ ప్రపంచం అనేటువంటి పాఠం చదివిన తర్వాత విద్యార్థుల్లో పెంపొందేటువంటి విలువలు అవి. ఓకే, తర్వాత మనకి నైతిక విలువ చూడండి. నైతిక విలువ, సో మోరల్ వాల్యూ అని చెప్తాము. మోరల్ వాల్యూ కదా, జీవిత పరమావధి అయిన సత్యం, శివం, సుందరం అనేటువంటి ఆదర్శాలను సాధించేందుకు ఉపయోగించే విలువ వచ్చేసి మనకి నైతిక విలువ అవుతుంది. మరి సత్యం అంటే ఏంటి? నిష్పక్షపాతము, అదేవిధంగా నిస్వార్థంగా సత్యాన్ని అన్వేషణ చేయటం. శివం అంటే ఏంటంటే సకల జీవరాశుల శ్రేయస్సును మనం ఆకాంక్షించడము. సుందరం అంటే ప్రకృతిలోని సమతుల్యతను భంగం కలగకుండా ఉంచడము. సత్యం, శివం, సుందరం అనేటువంటి ఏ విలువలో ఉందంటే నైతిక విలువలో అనేది ఉంది. తర్వాత నైతిక విలువలు విద్యార్థుల్లో నిజాయితీ, నిష్కపటంగా ఉండటము, సంఘటితంగా ఉండటము, నిష్పక్షపాతంగా ఉండటము, నిర్భయంగా, నిస్వార్థంగా, ఓర్పుగా ఉండటము, ఇవన్నీ సత్య అన్వేషణలో అభివృద్ధి చెందుతాయి. వీటి అన్నిటిని కలిపి మనం నైతిక విలువలు అని చెప్పొచ్చు. కాబట్టి విద్యార్థుల్లో నిజాయితీ ఉండడము, నిష్కపటంగా ఉండడము అంటే నిష్కటంగా ఉండడము, సంఘటితంగా ఉండడము, నిష్పాక్షికంగా ఉండడము, నిర్భయంగా, నిస్వార్థంగా, ఓర్పుని కలిగి ఉండడం అనేది దీనివల్ల విద్యార్థులు ఎటువంటి విలువలు అభివృద్ధి చెందుతాయంటే నైతిక విలువలు అనేవి అభివృద్ధి చెందుతాయి. తర్వాత ఐదో విలువ ఏంటంటే మనకి క్రమశిక్షణ విలువ. క్రమశిక్షణ విలువ విద్యార్థి సమస్యను స్పష్టంగా అర్థం చేసుకోవటం, విద్యార్థి ఒక సమస్యను స్పష్టంగా అర్థం చేసుకోవటం, సంబంధిత అంశాలను నిశితంగా పరిశీలించడము, దత్తాంశాలను విమర్శనాత్మకంగా ఆలోచించి ఖచ్చితమైనటువంటి నివేదికలు తయారు చేయటం, ఇవన్నీ కూడా మనకి క్రమశిక్షణ విలువలే. విద్యార్థి సమస్యను స్పష్టంగా అర్థం చేసుకోవటము, సంబంధిత అంశాలను నిశితంగా పరిశీలించి దత్తాంశాలని విమర్శనాత్మకంగా ఆలోచించి ఖచ్చితమైనటువంటి నివేదికలు తయారు చేయటమే క్రమశిక్షణ విలువ అవుతుంది. ఇంకా టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, బోధనోపకరణాలను తాకుతాడు విద్యార్థి, అప్పుడు క్రమశిక్షణ విలువ పొందుతాడు. కృత్యాలు చేయటం అంటే బోధనోపకరణాలు తాకటం కావచ్చు, లేకపోతే యాక్టివిటీ చేయటం, ఒక క్రమ పద్ధతిలో చేయటం వల్ల విద్యార్థులు పెంపొందించే విలువ ఏంటంటే మనకి క్రమశిక్ష విలువ అవుతుంది. ప్రయోగశాలలో కొన్ని నియమాలు పాటించడం వల్ల ఒక విద్యార్థికి ఈ విలువ అనేది అభివృద్ధి చెందుతుంది. ప్రయోగశాలలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కొన్ని నియమాలను పాటించడం వల్ల ఒక విద్యార్థికి క్రమశిక్షణ విలువ అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. తర్వాత సమస్యలను ఓర్పుగా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఓర్పుగా, నిశితంగా, నిజాయితీగా పరిశీలించి పరిష్కరించుకుంటారు. అప్పుడు ఆ విద్యార్థిలో ఉన్నటువంటి విలువ ఏంటంటే క్రమశిక్షణ విలువ. రూపొందించుకున్నటువంటి పరికల్పన యథార్థతను ప్రయోగపూర్వకంగా పరీక్షించి కనుక్కుంటారు. అప్పుడు ఆ విద్యార్థిలో ఉన్నటువంటి విలువ ఏంటంటే క్రమశిక్షణ విలువ. రూపొందించుకున్న పరికల్పన యథార్థతను ప్రయోగపూర్వకంగా పరీక్షించి కనుక్కుంటారు. రూపొందించుకున్నటువంటి పరికల్పన యథార్థతను ప్రయోగపూర్వకంగా పరీక్షించి కనుక్కోవటం వల్ల విద్యార్థిలో ఏ విలువ అభివృద్ధి చెందుతుంటే క్రమశిక్షణ విలువ అనేది అభివృద్ధి చెందుతుంది. తర్వాత మనకి సౌందర్యాత్మక విలువ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ప్రకృతిలోని సౌష్ఠవము, సౌందర్యము, ప్రకృతిలోని సౌష్ఠవము, సౌందర్యము, రమణీయత, మృదుత్వాలను చూసి ఒక శాస్త్రవేత్త లేదా ఒక విద్యార్థి లేదా ఎవరైనా సరే ప్రకృతిని అభినందించడం అనేది ఏ విలువ కింద వస్తుందంటే సౌందర్యాత్మక విలువ కింద వస్తుంది. ప్రకృతి సౌందర్యాన్ని, సమన్వయాన్ని, క్రమాన్ని, మృదుత్వాన్ని చూసి శాస్త్రవేత్త ఆశ్చర్యానికి గురవుతారు. మరి ఆశ్చర్యానికి గురి అయిపోయి ప్రకృతిని అభినందిస్తాడు. అప్పుడు శాస్త్రవేత్తలో ఉండే విలువ ఏంటంటే మనకి సౌందర్యాత్మక విలువ అవుతుంది. ప్రీవియస్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం చూడండి. ఒక విద్యార్థి ఒక పూల తోటలోని వివిధ రకాల పువ్వులను వాటి రంగులను చూసి ఆనంద పరవశుడైనాడు. అది ఏ విలువకు సంబంధించిందంటే సౌందర్యాత్మక విలువ అనేది అవుతుంది. ఇంకో ఎగ్జాంపుల్లో ఏమి ఇచ్చాడు ఎగ్జామ్లో, ఐన్స్టీన్ ఉద్దేశంలో ఇదంతా ముందే జరిగి ఉన్నటువంటి సమన్వయము, ప్రీ ఎస్టాబ్లిష్డ్ హార్మనీ, ఇది సౌందర్యాత్మక విలువ. ఇదంతా ముందే జరిగి ఉన్నటువంటి సమన్వయం, ప్రీ ఎస్టాబ్లిష్డ్ హార్మనీ అంటే మనకి సౌందర్య విలువ అవుతుంది ఐన్స్టీన్ ఉద్దేశంలో.
కొన్ని ఉదాహరణలు, చిన్న విత్తనం నుంచి పెద్ద చెట్టు రావటము వల్ల మనం ఆశ్చర్యం గురవుతాము. కొబ్బరిలో నీళ్ళు ఎలా వచ్చినాయని చెప్పేసి ఆలోచిస్తాము, అది కూడా సౌందర్యాత్మక విలువే. కూరగాయలలో ఎవరు పెట్టకనే లోపల పురుగులు, ఇది కూడా మనకి సౌందర్యాత్మక విలువే అవుతుంది. మరి సౌందర్యాత్మక విలువను మనం గుర్తుపట్టాలంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని కీవర్డ్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఆ కీవర్డ్స్ ఏంటంటే మనకి గార్డెన్లో రోజా పూలు చూసి విద్యార్థి బాగా అభినందించాడు, ఆనందించాడు అనేది సౌందర్యాత్మక విలువ. కొబ్బరికాయలోని నీరు, కూరగాయలో ఉండేటువంటి పురుగులు, సీతాకోకచిలుక రంగులు, పండ్లలో తీయదనం, ఇవన్నీ కూడా మనకి దేని కింద వస్తాయంటే మనకి ఏస్థెటిక్ సెన్స్ లేదా సౌందర్యాత్మక విలువ కింద అనేది వస్తాయి. తర్వాత మనకి కల్చరల్ వాల్యూ, సాంస్కృతిక విలువ, అది మీకు తెలిసిందే. సో కల్చరల్ వాల్యూ లేదా సాంస్కృతిక విలువ మన ఆచార వ్యవహారాలను సాంప్రదాయాలను కాపాడుకుంటూ సాంప్రదాయాలను తర్వాత తరానికి అందజేయడం అనేది ఏ విలువ కింద వస్తుందంటే మనకి సాంస్కృతిక విలువ కింద వస్తుంది. మన ఆచార వ్యవహారాలను అదేవిధంగా సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఈ సాంప్రదాయాలను అదేవిధంగా ఆచార వ్యవహారాలను తరువాత తరానికి అందించడం వల్ల ఆ విద్యార్థులు పొందే విలువ ఏంటంటే మనకి సాంస్కృతిక విలువ, లేదా ఆ వ్యక్తిలో ఉండే విలువ ఏంటంటే మనకి సాంస్కృతిక విలువ. తర్వాత సమతుల్యత దెబ్బతినకుండా ప్రకృతి వనరులను ఉపయోగించుకొని సమర్థవంతమైన జీవనం గడపడం అనేది సాంస్కృతిక విలువ అవుతుంది. సమతుల్యత దెబ్బతినకుండా ప్రకృతి వనరులను ఉపయోగించుకొని సమర్థవంతమైన జీవనం సాగించడమే సాంస్కృతిక విలువ కింద వస్తుంది. మన పూర్వీకులు మనకు ప్రసాదించిన సాంస్కృతిక వారసత్వాన్ని మనం కాపాడి మెరుగుపరిచి తరువాత తరానికి సరియైన రీతిలో అందించగలగటమే సాంస్కృతిక విలువ కింద వస్తుంది. ఓకేనా? తర్వాత మనకి సృజనాత్మక విలువ, క్రియేటివ్ వాల్యూ అంటే ఏంటంటే విద్యార్థులు ప్రయోగాలకు కావాల్సిన పరికరాలను సమకూర్చుకున్నారు. అప్పుడు విద్యార్థులు అభివృద్ధి చెందిన విలువ ఏంటంటే మనకి సృజనాత్మక విలువ. విద్యార్థులు తమ ప్రయోగాలకు కావాల్సినటువంటి పరికరాలని వారే సమకూర్చుకున్నారు కాబట్టి అప్పుడు విద్యార్థులు అభివృద్ధి చెందే విలువ ఏంటంటే లేదా ఏ విలువ ఉన్నట్లంటే క్రియేటివ్ వాల్యూ ఉన్నట్లు లెక్క. తర్వాత ఒక విద్యార్థి ప్రయోగాలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు, ప్రయోగాలను సక్రమంగా అబ్జర్వ్ చేస్తున్నాడు, అవసరమైనటువంటి ప్రత్యామ్నాయ పరికరాలను తయారు చేస్తున్నారు. అప్పుడు ఆ విద్యార్థిలో అభివృద్ధి చెందే విలువ వచ్చేసి మనకి సృజనాత్మక విలువ అనేది అవుతుంది. ఒక విద్యార్థి ప్రయోగ ఫలితాల ఆధారంగా, సిద్ధాంతాలను రూపొందించి సామర్థ్యాన్ని, అంటే ఒక విద్యార్థి ప్రయోగ ఫలితాల ఆధారంగా సిద్ధాంతాలను రూపొందించుకునేటువంటి సామర్థ్యాన్ని పెంపొందించుకున్నాడు, అది సృజనాత్మక విలువ అవుతుంది. ఒక విద్యార్థి ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకుని విభిన్న కోణాల్లో వ్యాఖ్యానించగల సామర్థ్యం, అంతేగాక స్వతంత్రంగా ఆలోచించడం, ఇది ఏ విలువ అంటే మనకి సృజనాత్మక విలువ. సృజనాత్మక విలువ. ఒక విద్యార్థి ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకొని, విభిన్న కోణాల్లో వ్యాఖ్యానించగల సామర్థ్యం, అంతేకాక స్వతంత్రంగా ఆలోచించడం అనేది ఏ విలువ అవుతుందంటే మనకి సృజనాత్మక విలువ అనేది అవుతుంది. పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ రక్షణ, అదే పర్యావరణ రక్షణలు సంబంధించిన ప్రాజెక్టులు చేయటం అన్నీ కూడా మనకి క్రియేటివిటీ వాల్యూ కింద వస్తుందన్నమాట. అంటే పరిసరాల పరిశుభ్రత వల్ల పర్యావరణాన్ని ఎలా రక్షించాలి అనేటువంటి టాపిక్ మీద చిన్న చిన్న ప్రాజెక్టులు చేస్తే మరి అది క్రియేటివ్ వాల్యూ అనేది అవుతుంది. తర్వాత మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ చూడండి, విరామ సమయాన్ని సద్వినియోగ విలువ. విరామ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటాం చూడండి. ఒక విద్యార్థి కీటకాలను మొక్కలను సేకరిస్తున్నారు. ఒక విద్యార్థి కీటకాలను మొక్కలను సేకరిస్తున్నారు. పక్షులను చేపల్ని పెంచుతున్నాడు. వైజ్ఞానిక సంబంధమైన వస్తువు సేకరణ, అక్వేరియం తయారు చేసి అబ్జర్వ్ చేస్తున్నాడు. పెరట్లో పూల మొక్కల్ని పెంచుతున్నాడు. శాస్త్రీయ పత్రికలను చదువుతున్నాడు. పర్యావరణ పరీక్ష చేస్తున్నాడు. మరి ఆ విద్యార్థిలో ఉండే విలువ ఏంటంటే మనకి విరామ సమయ సద్వినియోగ విలువ. ఉన్నటువంటి లేజర్ టైంని బాగా యూటిలైజ్ చేసుకుంటున్నాడు. చాలా ఇంపార్టెంట్ నోట్ చూడండి. పాఠ్యాంశం సంబంధంగా తేనెటీగల పెంపకము, బడి తోట అక్వేరియం తయారీ అయితే అది విరామ సమయ సద్వినియోగ విలువ. పాఠ్యాంశం సంబంధంగా తేనెటీగలు పెంచడము, పాఠ్యాంశం లెసన్ సంబంధంగా బడి తోట ఎక్వేరియం తయారీ ఇవన్నీ ఉంటే అది విరామ సమయ సద్వినియోగ విలువ అవుతుంది. కానీ మామూలుగా తేనెటీగల పెంపకం అంటే అది వృత్తిపరమైనటువంటి విలువ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తాను చూడండి. పాఠ్యాంశం సంబంధంగా తేనెటీగల పెంపకము ఉంటే అది యాక్చువల్గా మనకి అది వృత్తిపరమైన విలువ అవుతుంది. ఓకే, కాబట్టి చూడండి, మామూలుగా తేనెటీగల పెంపకం అంటే అది వృత్తిపరమైన విలువ అవుతుంది, గమనించండి. ఓకే, తర్వాత ఫేమన్ అనుకుంటా, ఫేమన్ దృక్కోణంలో శాస్త్ర విలువలు. ఇతను ఫేమన్ మూడు విలువల గురించి చెప్పడం జరిగింది. ఒకటి, శాస్త్రం మనకు అన్ని రకాలుగా ఉపయోగపడే జ్ఞానాన్ని ఇచ్చింది, అన్ని విధాలైన పనులు చేపట్టడానికి సైన్స్ ప్రోత్సహిస్తుంది. రెండోది, సైన్స్ అనేది మంచి లేదా చెడు చేయడానికి కావాల్సిన శక్తిని ఇస్తుంది తప్ప, సైన్స్ అనేది మంచి లేదా చెడు చేయడానికి కావాల్సినటువంటి శక్తిని ఇస్తుంది, కానీ దాన్ని ఉపయోగించే విధానం ఎలా పాటించాలో చెప్పదని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఓకే, తర్వాత కొందరు చదవడం నేర్చుకోవడం ద్వారా విజ్ఞానాన్ని పొందితే మరికొందరు స్వతహాగా ఆనందం పొందుతూ నేర్చుకుంటారని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. ఫేమన్ దృక్కోణంలో ఉన్నటువంటి శాస్త్ర విలువలు. సో ఫేమన్ అనుకుంటున్నాను, మేబీ ఫేమన్. ఇతను సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త. అణుబాంబు వాస్తుశిల్పి. ఇతను అణుబాంబు యొక్క వాస్తుశిల్పి. ఇతని ఉద్దేశంలో ఈ శక్తివంతమైనటువంటి అణు విభజన రూపకల్పన హిరోషిమా, నాగసాకి నగరాల్లో వేలాది మంది ప్రాణాలను బలి తీసుకుందని చెప్పడం జరిగింది. మరి ఫేమన్ ఇంతకుముందు ఫేమన్ ఏమన్నాడంటే, ఇంతకు ముందు పరీక్షించబడని ప్రశ్న సమాధానం కావాలి అంటే, ఇంతకుముందు పరిష్కరించబడని ప్రశ్నకు సమాధానం కావాలి అంటే అన్ని దారులు తెరిచి ఉండాలి అని చెప్పాడు. అప్పుడే నిజమైన పరిష్కారం దొరుకుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఫేమన్ ఉద్దేశంలో ఇతను సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త, అణుబాంబు వాస్తుశిల్పి అయిన ఇతని ఉద్దేశంలో ఒక శక్తివంతమైన అణు విభజన రూపకల్పన, ఈ ఒక శక్తివంతమైనటువంటి అణు విభజన రూపకల్పన అనేది హిరోషిమా, నాగసాకి నగరాల్లో వేలాది మంది ప్రాణాలు బలి తీసుకుందని చెప్పారు ఫేమన్. తర్వాత ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటంటే, ఇంతకు ముందు పరిష్కరించబడని ప్రశ్నకు సమాధానం కావాలంటే అన్ని దారులను తెరిచి ఉంచాలని చెప్పేసి, అప్పుడే నిజమైనటువంటి సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఇతని అభిప్రాయము. తర్వాత మనకి సైన్స్ బోధన ద్వారా, అదేవిధంగా సైన్స్ శిక్షణ ద్వారా కొన్ని విలువల్ని మనం అభివృద్ధి చేయవచ్చు. ఒకటి సైన్స్ బోధన ద్వారా, అదేవిధంగా సైన్స్ శిక్షణ ద్వారా సహనం విలువ అభివృద్ధి చెందుతుంది, పట్టుదల విలువ, సహకార విలువ, నిజాయితీ, సమగ్రత, జీవితం కోసం ఆందోళన విలువ, పరిసర వాతావరణం కాపాడటం, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అభివృద్ధి చెందుతాయి. ఇంకో గమనిక, తేనెటీగల పెంపకం మామూలుగా అయితే అది వృత్తిపరమైన విలువ, పాఠ్య సంబంధంగా అయితే తేనెటీగల పెంపకం అంటే అది విరామ సమయ సద్వినియోగ విలువ. తేనెటీగల పెంపకం అంటే ఇది జనరల్గా వృత్తిపరమైందే, కానీ పాఠ్యాంశం సంబంధంగా అనే వార్డు ఉంటే ప్రశ్నలో తేనెటీగల పాఠ్యాంశం సంబంధంగా తేనెటీగల పెంపకం అంటే విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి విలువ. ఓకే, ఏ వ్యూహాల ద్వారా వైజ్ఞానిక శాస్త్ర విలువను అభివృద్ధి చేయవచ్చు? కాబట్టి కృత్యాలు, ప్రయోగాలు, భావనలు, సారూప్య గీయము. సో కృత్యాలు, ప్రయోగాల ద్వారా, భావనల ద్వారా, సారూప్యాలు గీయడం ద్వారా, గొప్ప గొప్ప శాస్త్రవేత్తల జీవిత చరిత్రని వ్యాఖ్యానించడం ద్వారా, జీవశాస్త్ర పాఠ్యాంశ బోధన ద్వారా, వీటన్నిటి ద్వారా మనకి వైజ్ఞానిక శాస్త్ర విలువలు అనేవి అభివృద్ధి చెందుతాయి. సో ఇంతవరకు చూసాము, రిమైనింగ్ కంటిన్యూ చేద్దాము.